శవరం అయితేనే కానీ ఎవరం రాలేదని పాతకాలం సామెత ఒకటి ఉంది సో సరిగ్గా అది ఇప్పుడు ఎవరికి సరిపోతుంది అంటే నానికి సరిపోతుంది మీకు వెనకమాల ఈ ఫోటో చూడగానే అర్థమై ఉంటుంది మొన్న పేర్నీనాని ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ సిఐని ఆ వేలు పెట్టి మరీ బెదిరించినటువంటి పరిస్థితి నిన్ను ఉద్యోగం నుంచి మేము వచ్చిన తర్వాత నీకు ఉద్యోగం లేకుండా చేస్తానని చెప్పి ఒకంత ఘాటుగానే హెచ్చరించాడు సో తరువాత ఇది సోషల్ మీడియాలో వైరల్ అవ్వటం పోలీస్ శాఖ దీన్ని సీరియస్గా తీసుకోవటం ముఖ్యంగా అక్కడ ఎస్పీ అయినటువంటి విద్యాసాగర్ నాయుడు దీన్ని సీరియస్గా తీసుకుని ఎంతటి వారినైనా సరే ఉపేక్షించం వాళ్ళు మంత్రులైనా మాజీ మంత్రులైనా పోలీసుల మీద దురుసుగా ప్రవర్తి ఇస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి గట్టిగానే హెచ్చరించారు పైగా సోషల్ మీడియాలో కూడా పేర్ని నాని మీద తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి ఎందుకంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి రౌడీ యుద్ధం గోండా చేస్తానికి నువ్వు ప్రజాప్రతినిధి అనుకుంటున్నావా లేకపోతే ఆ రౌడీ గోండా అనుకుంటున్నావా అది పోలీసులతో ప్రవర్తించాల్సిన తీరు అదేనా నీ మనుషుల్ని తీసుకెళ్తే నువ్వు లీగల్ గా చూసుకోవాలి కానీ స్టేషన్ లో పోలీసుల్ని లేకపోతే ఇతర సిబ్బందిని బెదిరిస్తే ఇది ఏమన్నా జగన్మోహన్ రెడ్డి రాసినటువంటి రాజారెడ్డి రాజ్యాంగం అనుకున్నావని చెప్పి తీవ్ర స్థాయిలో కామెంట్లు కూడా వచ్చినాయి సో అందుకనే పాపం ఎప్పుడైనా అయితే ఆ ఈ వ్యవహారం అటు ప్రభుత్వమో ఇటు పోలీసులు సీరియస్ గా తీసుకోవటం ప్రజల్లో కూడా నానికి ఇది మైనస్ గా మారటంతో పాపం కిందకి దిగి వచ్చాడు నిన్న మొన్నటి వరకు నేనెందుకు రావాలి నేను ఎవరో చూపిస్తా తడాకా చూపిస్తానని తొడలు కొట్టి మెసాలు మేరేసినటువంటి నాని నిన్న అన్నీ మూసుకుని సగ్గ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సగ్గా ఎస్ఐ గారు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పడమే కాకుండా ఏదో వీళ్ళు బంధువు అయినట్టు వాళ్ళ చుట్టాలైనట్టుగా ఆయన గెడ్డం పట్టుకుని ఆయనతో పరాచకాలు ఆడుతున్నాడు మొన్నేమో ఏలు పెట్టి చీపించి నీ అంత చూస్తాను నేనేమో వెళ్ళిపోయి పోలీసులు గడ్డం పట్టుకుని బాబ్ అని చెప్పి వాళ్ళతో పరాచకాలు ఆడుతున్నాడు అంటే మొన్నేమో ఒకలాగా ఈ రోజు ఒకలాగా ఎందుకు మార్పు అంటే పూర్తిగా అది వ్యతిరేకంగా మారింది నాకు తెలిసి వైసీపీ పార్టీలో కూడా అందరూ వేసి ఉంటారు ఏమాయ పేరునే నాని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ప్రవర్తించాల్సిన తీరాదేనా ఓ పక్క వీడియోలు చేస్తుంటే అలా సిగ్గి లేదని చెప్పి నాకు తెలిసి సొంత పార్టీలో కూడా పడి ఉంటాయి లేదా ఎస్పీ గారు ఏమన్నా దీన్ని సీరియస్గా తీసుకుంటే పేరుని నాని తీసుకెళ్ళి బొక్కలే వేస్తారని భయం వేసిందో తెలియదు కానీ నిన్న మర్యాదపూర్వకంగా మొన్న ఏం చెప్పారు పోలీసులు ఇచ్చిన ఏ నోటీస్కి స్పందించొద్దన్నారు అసలు పోలీసులు ఎందుకు నోటీసులు ఇచ్చారు గతంలో మెడికల్ కాలేజీల వద్ద వైసీపీ ధర్నాకు పిలుపునిచ్చింది ఆ సమయంలో ఆ మెడికల్ కాలేజీ వద్ద ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి ఈ సమయంలో మీకు ధర్నాకు అనుమతి లేదని పోలీసులు చెబితే పోలీసులు చెప్పిన ఆదేశాలను కాదని వీళ్ళు వెళ్ళి ధర్నా చేశారు సో ఎప్పుడైతే పోలీసు ఆదేశాలు కాదు అన్నారో ఆ ధర్నాలో పాల్గొన్న నాలుగు వందల మందిని గుర్తించి వాళ్ళకి ఫార్టీ వన్ నోటీసులు ఇష్యూ చేస్తున్నారు అదే సమయంలో అక్కడ అక్కడ పట్టణానికి చెందినటువంటి వైఎస్ఆర్సిపి అధ్యక్షుడిగా ఉన్నటువంటి సుబ్బన్న అనే వ్యక్తి ఏం చేశాడు పోలీస్ స్టేషన్కి వచ్చి నోటీసులు తీసుకోకపోవడమే కాకుండా సోషల్ మీడియాలో మీరెవరు నోటీసులకు భయపడద్దు మీరెవరు పోలీసులకు సమాధానం ఇవ్వద్దు మీ ఆధార్ కార్డులు మీ ఫోటోలు ఏమన్నా అడిగితే ఇవ్వద్దు అని చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే పోలీసులకు చిర్రెత్తుకు వచ్చి ఆ సుబ్బన్న వచ్చి ఆ వ్యక్తి వచ్చి అరెస్ట్ చేస్తే ఆ సమయంలో నాని ఇన్వాల్వ్ అయ్యిమ తన హీరోయిజం చూపించాలనుకున్నాడు ఎందుకంటే మరి నిన్న మొన్నటి వరకు మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ మాత్రం ఉంటుంది ఎందుకంటే తాను మంత్రిగా ఉన్నప్పుడు ఐఏఎస్ ఐపీఎస్లతో సహా అందరూ సార్ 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 అని సెల్యూట్ కొట్టారు కాబట్టి ఇప్పుడు కూడా అలా కొడతారు అనుకున్నాడు ఏమో తెలియదు కానీ స్టేషన్కి వచ్చి ఏకంగా సిఐ మీద ఏలు పెట్టి నీ ఎంత చూస్తానని చెప్పి బెదిరించాడు సో ఆ వీడియో ఒకసారి చూద్దాం నిన్న స్టేషన్లో ఏం జరిగింది అది కూడా ఒకసారి చూద్దాం పాత వీడియో ఒకసారి చూద్దాం ఇది పాత వీడియో ఒకసారి చూడండి ఇది ಚರ್ತಾ ಅಬ್ದು ಶಿಶು వినాను కదా మొన్న నీ అంతు చూస్తానని చెప్పి స్వయంగా స్టార్టింగ్ లోనే సిఐ మీద విరుచుకు పడ్డాడు అదే సమయంలో ఈ కన్వర్జేషన్ చాలా వరకు ఉంటుంది చివరికి ఏంటంటే మేము వచ్చిన తర్వాత నీకు ఉద్యోగం లేకుండా చేస్తానని కూడా బెదిరించాడు ఇది మొన్న స్టేషన్లో జరిగిన ఘటన నిర్ణయం జరిగిందో ఒకసారి చూడండి ఇది నిర్ణయం జరిగిందో చూడండి ఠానాకు వచ్చి నోటీసులకు సమాధానం ఇచ్చిన పేరుని నానే అసలు మొన్న నేను స్టేషన్కి రావడం ఏంది నేను నీకు సమాధానం ఇవ్వడం ఏంది నువ్వు మా వాళ్ళని అరెస్ట్ చేయడం ఏంటి అన్న పేరుని నాని సగ్గ అన్నీ మూసుకుని నిన్న పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసులు ఇచ్చినటువంటి నోటీసుకి సగ కుదురుగా కూర్చుని వివరణ ఇచ్చి వెళ్ళాడు మరి ఈ బుద్ధేదో ముందే ఉండుంటే ఈరోజు వ్యవహారం ఇక్కడ దాకా వచ్చేది కదా ఆ రోజే ఒకవేళ నిజంగానే మీ వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేశారని ఫీల్ అయ్యి ఉంటే మీరు కోర్టు ద్వారా చూసుకుంటామని చెప్పి వెళ్ళిపోయి ఉండొచ్చు కానీ నేను ఎవరో చూపిస్తాను నా తడాకా చూపిస్తానని చెప్పి ఎగిరిపట్టడం ఎందుకు తర్వాత అన్నీ మూసుకుని వచ్చే సమాధానం చెప్పడం ఎందుకు పాపం వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా అబ్బాబ్ పేరునే నాని ఏం హీరోయిజం చూపించాడే పోలీస్ స్టేషన్లో అనుకున్నారు చివరికి ఏమైంది అదే పోలీసులు గెడ్డం పట్టుకుని బతిమీ ఇక్కడ చూడండి సే గెడ్డం పట్టుకుంటూ పరాచకాలు ఆడుతున్న పేరునే నాని మొన్న ఏమో నీ అంత చూస్తానని ఏలిపెట్టి బెదిరించాడు అబ్బాబ్బబ్బా వావ్ పేరునే నాని హీరోయిజం వైఎస్ఆర్సీపీ అంటే ఎలా ఉంటుంది ఇది పౌరుషం అని చెప్పి సోషల్ మీడియాలో రంకిలు పాపం ఇప్పుడేమో చివరికి దిగి వచ్చేసి ఇంకా నయ్యం కాళ్ళు కూడా పట్టుకున్నాడే కొద్ది గొప్ప తేడా ఉంటే కాళ్ళు కూడా పట్టుకున్నాడు ఎందుకంటే అవసరం కొద్ది ఏదైనా చేయటం వాళ్ళకి అలవాటే ఇక్కడ చూడండి పోలీసులు ఇచ్చిన నోటీసులు లెక్క చేయకుండా వ్యవహరించిన వైకాపా నాయకులు ఎట్టకేలకు దిగొచ్చారు మాజీ మంత్రి వైకాపా కృష్ణా జిల్లా అధ్యక్షుడు పేర్ని నానితో పాటు మరికొందరు సోమవారం పోలీస్ స్టేషన్కు వచ్చి వివరణ ఇచ్చుకున్నారు ఇటీవల పోలీసుల ఆదేశాలు బేఖాతరు చేస్తూ మచిలీపట్నం వైద్య కళాశాల వద్ద వైకాపా నాయకులు ధర్నా చేపట్టారు ఎస్పీ ఆదేశాలతో నాలుగు వందల మందిపై కేసు నమోదు అయింది వీరిలో దాదాపు డెబ్బై మందికి ఫార్టీ వన్ ఏ నోటీసులు జారీ చేశారు వారాలు గడుస్తున్నా ఏ ఒక్కరు స్పందించలేదు నోటీసులకు స్పందించొద్దు పార్టీ నగర అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆ మేకల వెంకట సుధాకర్ వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ పోస్టు పెట్టారన్న కారణంతో ఆయన అదుపులోకి తీసుకోవడం ఆ సందర్భంగా స్టేషన్కి వచ్చిన పేరు అని పోలీసుల పట్ల దురుసుగా ప్రవర్తించడం దురుసు ప్రవర్తనపై ఎస్పీ విద్యాసాగర్ నాయుడు స్పందించిన నేపథ్యంలో ఫార్టీ వన్ ఏ నోటీసులు అందుకున్న వారిలో కదలకు మొదలైంది పేర్ని నానితో పాటు వైకాపా పెడాన ఇన్ఛార్జ్ ఉప్పలరాము స్థానిక నాయకుడు నాగేశ్వరరావు మేకా వెంకటలక్ష్మితో పాటు ఒక ఇరవై మంది స్టేషన్కి వచ్చారంటే అప్పటికే వారాలు గడిచినా స్పందించని వీళ్ళు మొన్న ఎస్పీ దెబ్బతో ఏం చేశారు ఒక్కొక్కరు చివరికి పేర్ని నానితో సహా నీ ఎంత చూస్తానని బెదిరించిన పేర్ని నానితో సహా దిగొచ్చి అయ్యా బాబు ఆ రోజు మేము ధర్నా చేయడానికి ఇది రీజను సో ఇందులో ఎటువంటి కోణం లేదని చెప్పి పోలీసులకు వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి సో ఇప్పుడు పేరుని నానితో పాటు అందరూ దిగొచ్చారు ఆ రోజు ఎగిరిపడారు ఈ రోజు దిగొచ్చారు అప్పుడేమో రంకిలేసి నేడు బ్రతిమలాడి ధర్నాలో పాల్గొనమని ఎవరు చెప్పారు ధర్నాలో మీకు ఎవరు నాయకత్వం వహించారని చెప్పి ఎస్ఐ ప్రభాకర్ మేకా వెంకటలక్ష్మిని ప్రశ్నించారు పేరునే నాని కలగజేసుకుని అలాంటివి అడగొద్దంటూ ఎస్ఐ గడ్డం పట్టుకుని బతిమలాడారు తమ పార్టీ నగర అధ్యక్షుడిని అరెస్ట్ చేశారంటూ ఇటీవల అదే స్టేషన్లో సిఐ యేసుబాబుపై ఆగ్రహంతో పోయిన పేరునే నాని సోమవారం అదే టానాలో ఎస్ఐని గెడ్డం పట్టుకుని బతిమలాడడం గమనార్హం చూశారా నేను చెప్పా కదా ఇంకొద్దిగా దిగజారితే కాళ్ళు కూడా పట్టుకుంటారు వరు బాబు మాకేం సంబంధాలు మమ్మల్ని వదిలేర నాయనా అని పోలీసులు కాళ్ళు కూడా పట్టుకుంటారు వీళ్ళు ఎందుకంటే ఆ రోజు నేను ఎంత చూస్తానన్నారు ఏలిపెట్టి బెదిరించారు నేనేటో చూపిస్తానన్నారు చివరికి ఈరోజు ఎస్ఐ గడ్డం పట్టుకుని బాబు బాబు అలాంటి ప్రశ్నలు నడవద్దు బాబు అని చెప్పి ఎస్ఐ గడ్డం పట్టుకుని బ్రతులు నాడుతున్నటువంటి పరిస్థితి ఇంకొద్దిగా పోలీసులు సీరియస్ అయితే కాళ్ళు కూడా పట్టుకుంటారు మాకేం సంబంధం లేదు ఆ రోజు ఏదో తెలియక ఆ మత్తులో ఉన్నాను ఏ మొత్తులో ఉన్నానో తెలియదు కానీ నేను మొత్తులో ఉన్నాను మత్తులో ఉండి మాట్లాడాను అప్పుడప్పుడు నాకు అలా మొత్తు వస్తుంది అని చెప్పి కాళ్ళు కూడా పట్టుకునేవాళ్ళు ఆ రోజు ఎగిరిపట్టడం ఎందుకు ఈరోజు కాళ్ళ పేరానికి వెళ్ళడం ఎందుకు అని వాస్తవానికి వైసీపీ పార్టీకి పవర్ లేదు ఆ విషయం తెలుసు ప్రతిపక్ష హోదా లేదు ఆ విషయం తెలుసు పేర్నే నానే పరిస్థితి అంతంత మాత్రం ఉందో ఆ విషయం తెలుసు ఆయనే పేకలోతు కష్టాల్లో ఉన్నాడు ఆయన మీద కేసులు ఉన్నాయి వాళ్ళ భార్య మీద ఉన్నాయి కొడుకు మీద ఉన్నాయి మనందరికీ తెలిసిన విషయాలు ఇవన్నీ కానీ ఎందుకు మరి స్టేషన్కి వచ్చి రౌడీ యుజం గోండా యుజం చేయటం ఈరోజు ఎందుకు పోలీసులు సీరియస్ అవ్వగానే మనకెందుకు ఎందుకు వచ్చింది తలనొప్పని గడ్డాలు పరుచుకుని బతుకులాడటం ఎందుకు ఇదే వైసీపీ నాయకులు అందితే జుట్టు అందపోతే కాళ్ళు అంటారు కదా కరెక్ట్గా పేర్నీనాని మొన్న చేసింది కూడా అదే ఆ రోజేమో జుట్టు పట్టుకుందామని ప్రయత్నం చేశాడు తర్వాత రియాక్షన్ స్ట్రాంగ్గా ఉండేటప్పటికి ఇప్పుడు కాళ్ళ వచ్చాడు ఇప్పుడు వైసీపీ నాయకులు కార్యకర్తలు కూడా ఆ బాబు మొన్నేమో హీరోలాగా రచ్చిపోయాడు ఇప్పుడేమో మొత్తాన్ని గెడ్డం పట్టుకుని ఎస్ఐని బ్రతిమిలాడి స్టేజ్కి వెళ్ళిపోయాడని అని చెప్పి వాళ్ళలో వాళ్ళే గుసుకులా గుసుగుసలాడుకునే పరిస్థితి ఏదేమైనా పేర్నీనాని వ్యవహారం అనేది వైసీపీ నాయకులకి ఒక పాఠమే మాకు రేపు పొద్దున అధికారం వద్దానో లేదా గతంలో నేను ఒక పదవులు వెలగబెట్టానో స్టేషన్కి వెళ్ళి ఎలాంటి రౌడీ చేయకుండా ఉంటారు ఎందుకంటే రౌడీ చేస్తే ఎలాంటి పరిస్థితి వస్తుందో వాళ్ళకు కూడా తెలుసు వద్దు ఏది ఏమైనా పేరు